173 సంవత్సరాలలో $45 ట్రిలియన్ అంటే సుమారు 3,200 లక్షల కోట్ల రూపాయల ధనాన్ని నా భారతదేశం నుంచి కొల్లగొట్టిన ఆంగ్లేయులు మన ప్రవీణ్ గారికి తల్లిదండ్రులు, నాయకులు మరియు పెద్దలు. పశ్చిమ బెంగాల్ చేనేత కార్మికుల వల్ల వాళ్ళ ఎగుమతి వస్త్రాలు ఎవరూ కొనరు అని వాళ్ళ వేళ్లు నరికిన ఆంగ్లేయులు ప్రవీణ్ పగడాల గారి తల్లిదండ్రులు. మన్యం ప్రజల కోసం పోరాడిన అల్లూరిని చంపిన ఆంగ్లేయులు ప్రవీణ్ పగడాల గారి తల్లిదండ్రులు. భగత్ సింగ్, నేతాజీ, ఝాన్సీ ఇంకా ఎందరివో ప్రాణాలు హరించిన ఆంగ్లేయులు ప్రవీణ్ పగడాల గారి తల్లిదండ్రులు. ప్రవీణ్ గారు ఏం నేర్చుకున్నారు వారి తల్లిదండ్రుల నుంచి? మోసమా, కొల్లగొట్టడమా? మరి ఈనాడు ఆంగ్లేయులు